లోక్సభ ఎన్నికల ప్రచారం నేటితో పరిసమాప్తం కానుంది. ఎన్నికల కోసం బస్సు యాత్ర ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించిన భారాస అధినేత కేసీఆర్ నిన్ననే తన ప్రచారం ముగించారు. పదిహేడు రోజుల పాటు పదమూడు నియోజకవర్గాల పరిధిలో బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా ప్రచారం సాగించారు. చివరి రోజైన ఇవాళ కేసీఆర్ మీడియా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఈ మధ్యాహ్నం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలకు అన్ని విషయాలు వివరిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నేడు పలు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేయనున్నారు. ఉదయం హుజూరాబాద్లో రోడ్ షో పాల్గొనున్న ఆయన ఆ తర్వాత చెన్నూరులో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, ఆ తర్వాత ముషీరాబాద్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ సమావేశాల్లో కేటీఆర్ పాల్గొంటారు. పార్టీ అధినేత కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలో సీనియర్ నేత హరీష్ రావు ప్రచారం కొనసాగిస్తారు. గజ్వేల్ నియోజకవర్గంలో రోడ్ షో ద్వారా ఓట్లు అభ్యర్థించనున్నారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు, లోక్సభ అభ్యర్థులు వారి వారి నియోజకవర్గాల్లో ప్రచారం సాగిస్తారు. ప్రచారం చివరి రోజు కావడంతో పలువురు నేతలు తమ నియోజకవర్గాల్లో ర్యాలీలు ఏర్పాటు చేశారు.